కీర్తనలు గ్రంథం యాఫై రెండవ అధ్యాయము సూర్యుడా చేసిన కీడును బట్టి నీ వెందుకు అతిశయపడుచున్నావు దేవుని కృప నిత్యముండును మోసము చేయువాడా వాడిగల మంగలి కత్తివలే నీ నాలుక నాశనము చేయనుద్దేశించుచున్నది మేలుకంటే కీడు చేయుటయు నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుటయు నీకిష్టము కపటమైన నాలుక గలవాడా అధిక నాశనకరములైన మాటలే నీకిష్టము కావున దేవుడు సదాకాలము నిన్ను అణగగొట్టును నిన్ను పట్టుకొని ఆయన నీ గుడారములో నుండి నిన్ను పెల్లగించును సజీవుల నుండి నిన్ను నిర్మూలము చేయును నీతిమంతులు చూచి భయభక్తులు కలిగి ఇదిగో దేవుని తనకు దుర్గముగా నుంచుకొనక తన సమృద్ధి ఎందు నమ్మికయుంచి తన చేటును బలపరుచుకునివాడు వీడే అని చెప్పుకొనుచు వానిని చూచి నవ్వుదురు నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టువలేనున్నాను నిత్యము దేవుని కృప ఎందు నీవు దాని నెరవేర్చితివి గనుక నేను నిత్యము నిన్ను స్తుతించెదను నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది నేను దాన్ని స్మరించి కనిపెట్టుచున్నాను ఆమెన్ ప్రభువా